నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగవ తేదీన ashada amavasya రాబోతుంది. ఆషాఢ మాసంలో చివరి రోజుని ashada amavasya వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే amavasya చాలా శక్తివంతమైంది. ఆదివారం రోజున amavasya రావడం చాలా అరుదుగా ఉంటుంది. ఇలాంటి amavasya యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళా ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన ashada amavasya రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు మాత్రమే కాదు, ఆడపిల్లలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పే పరిహారం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. ఈ శక్తివంతమైన amavasya రోజు, ఈ రోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారంతో amavasya కలిసి వచ్చిన amavasya చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే అది ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారంతో వచ్చిన amavasya రోజున మగ పిల్లల తల్లిదండ్రులు, అలాగే ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు మీ పిల్లల ఎదుగుదలకి, జీవితంలో బాగా స్థిరపడడానికి ఇప్పుడు చెప్పబోయే పరిహారాలని పాటించండి. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎప్పుడూ నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లల దగ్గర దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. పిల్లలకు ఎక్కువగా నరదిష్టి తగులుతుంది. అలాగే కొంతమంది చదువులో వెనకబడి ఉంటారు. మరి కొంతమందికి ఎప్పుడూ డబ్బు కష్టాలుంటాయి. కాబట్టి మీ పిల్లలకి ఉన్న దృష్టి దోషాలు తొలగిపోయి తమ జీవితంలో బాగా సెటిల్ అవ్వాలంటే ఇలా చేయండి. అలాగే సాధారణంగా ఆడపిల్లలతో పోల్చుకుంటే మగపిల్లలకే దిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ashada amavasya రోజున మీ పిల్లలకి ఖచ్చితంగా దిష్టి అనేది తీయండి. ఇది తీయడం వల్ల దిష్టి మొత్తం తొలగిపోతుంది. ఎదుటి వాళ్ళ ఏడుపులు తొలగిపోతాయి. మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. మీరు పగటి పూట తీసే దిష్టికి ఫలితం ఉండదు. ఆగస్టు నాలుగవ తేదీన సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు గంటల నలభై ఐదు ఈ నిమిషాల మధ్య సాయంత్రం సమయంలో మాత్రమే పిల్లలకి దిష్టి తీయాలి. ఈ సమయంలో చాలా శక్తివంతమైందనమాట. ఈ amavasya రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే ఇంత చక్కటి అవకాశాన్ని మీరే చేతులారా జార విడుచుకున్నట్టు అవుతారు. ఇక ఈ పరిహారాన్ని ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా దిష్టి తీసుకోవచ్చు. అసలు దిష్టి ఎలా తీయాలంటే, మీ పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం కళ్ళ ఉప్పు, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని మీ పిల్లల చుట్టూ మూడు సార్లు తిప్పాలి. తల నిండా అంటే తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. ఇలా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలంటూ దిష్టి తీసిన తర్వాత మీ పిల్లలతో మూడు సార్లు తూతు అని ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని ఎవరు తొక్కని చోట వేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేగాని అందరూ నడిచే చోట మాత్రం పడేయకండి. ఇలా చేసిన తర్వాత మీ పిల్లలు కాళ్ళు చేతులు కడిగి వెనక్కి తిరగకుండా, వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇది దిష్టి తీసి సరైన పద్ధతి. ఇదే అన్నిటికన్నా చాలా తేలికైన పద్ధతి కూడా. ఇక రకరకాలుగా దిష్టి తీస్తారు. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయడం వల్ల మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా ఆహారం తింటారు, మీరు చెప్పిన మాట వింటారు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే జీవితంలో బాగా ఎదుగుతారు. ఒకవేళ మీ పిల్లలు పెద్దవారైతే ఉద్యోగంలో మంచి స్థాయికి వెళతారు, బాగా సంపాదించుకుంటారు. ఉద్యోగం ఉద్యోగం ఎవరికైతే లేకుండా ఉంటుందో వారికి ఉద్యోగాలు వస్తాయి. ఇంటికి సంపాదన బాగా పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ రోజున తీసే దిష్టి అన్ని రకాల సమస్యలకు పనిచేస్తుంది. మీకు కుదిరితే ఈ ashada amavasya రోజున ఇంకా చాలా పరిహారాలు చేసుకోవచ్చు. ఈ రోజున మీరు చేసే ఏ పరిహారమైనా సరే వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా ఖచ్చితంగా నెరవేరాలంటే amavasya రోజున సాయంత్రం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఒక బిర్యానీ ఆకు తీసుకొని దానిపైన ఒక పెన్నుతో మీ మనసులో ఉన్న కోరికలనైతే రాయండి. ఇలా రాసిన తర్వాత ఆ ఆకుపైన పసుపు కుంకుమ వేసి మీ కోరికలు అనేవి త్వరగా నెరవేరాలని దేవునికి నమస్కారం చేసుకుని మీరు రాసిన ఆకుని అగ్గిపుల్లతో కాల్చేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి కోరికలన్నీ నెల తిరగకుండానే ఖచ్చితంగా తీరిపోతాయి. ముఖ్యంగా amavasya రోజున మీ ఇంటికి కళ్ళుప్పును తెచ్చుకోండి. ఆ తరువాత ఒక గిన్నె నిండా ఉప్పును పోసి దానిపై నిమ్మకాయను పెట్టండి. మీ పూజ గదిలో ఉంచండి. amavasya పూర్తి అయిన తర్వాత అంటే సోమవారం రోజున ఈ ఉప్పును తీసుకుని వెళ్ళి బయట పడివేయండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి, ఈ లక్ష్మీ స్వరూపం కాబట్టి amavasya రోజున కనుక ఇలా చేస్తే మీ ఇంటికి ఏమైనా కష్టాలుంటే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది వరిస్తుంది. అలాగే ఈ రోజుల్లో చాలామంది తమ కాలికి నల్లదారం కట్టుకుంటూ ఉంటారు. అయితే amavasya రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఈ ఇంట్లో ఏదన్నా గొడవలు కానీ సమస్యలు కానీ ఉంటే అవి తొలగిపోతాయి. ఆడపిల్ల అయితే ఎడమ కాలికి, అట్లాగే మగపిల్లోడైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ముఖ్యంగా ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే మీ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు, కష్టాలు రావు. మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలిపోతుంది, నరదృష్టి తొలగిపోతుంది. ఇంటికి ముందు గుమ్మడికాయను కట్టాలనుకునేవారు గుమ్మడికాయకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు వేలాడ తీసుకోవాలి. ఆ తర్వాత రెండు అగరబత్తల్ని వెలిగించి గుమ్మడికాయకి ధూపం చూపించాలి. మీ ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిసారి మీ ఇంటి ముందు ఉన్నటువంటి గుమ్మడికాయకి కూడా ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం వల్ల మీకు నరదృష్టి అనేది తొలగిపోతుంది. amavasya రోజున మీ ఇంటికి కొంతమంది ఉంటారు, వాళ్ళు గుమ్మడికాయ కట్టుకోము అంటారు. అలాంటి వాళ్ళు ఒక ఎర్రని వస్త్రంలో ఐదు మిరియాలు వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కట్టండి. మీ ఇంటికి ఉన్నటువంటి దరిద్రం పోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంటిపైన చెడు దృష్టి ఉండదు. డబ్బును ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి amavasya రోజున సాయంత్రం సమయంలో ఒక తమలపాకు తీసుకుని దాని మీద గంధంతో శ్రీరామ అని రాసుకుని దాన్ని బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు అనేది వస్తుంది. తప్పకుండా ఈ పరిహారాలు చేయడానికి ప్రయత్నించండి. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేయడం వలన మీకు తప్పకుండా వృద్ధి అనేది కలుగుతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ పనిని చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా మగ పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళకి దిష్టి తీయడానికైతే ప్రయత్నించండి. ఈ దిష్టి తీయడం వల్ల దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు, నరదృష్టి ఇలాంటివన్నీ చక్కగా తొలగిపోతాయన్నమాట. అట్లాగే ashada amavasya రోజున కనుక అమ్మవారికి పూజ చేయడం వల్ల చాలా కలిసి వస్తుంది. తప్పకుండా వీటిని చేయడానికి ప్రయత్నించండి. చాలా చిన్న చిన్న విషయాలు, బెల్లం కానీ ఉప్పు కానీ amavasya రోజున, ఆదివారం amavasya రోజున తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత దిష్టిని మాత్రం తీయడం మర్చిపోకండి. ఇది ఆదివారం amavasya అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు చేసే పనులు తప్పకుండా కలిసి వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. నమస్కారం.